Jubilee Hills పోలింగ్ కొనసాగుతోంది. ఉదయం తొమ్మిది గంటల వరకు కేవలం పది పాయింట్ రెండు శాతం మాత్రమే పోలింగ్ నమోదైంది. అంటే ఎంత మందకోడిగా సాగుతుందో పోలింగ్ అర్థం చేసుకోవచ్చు. ఏడు డివిజన్లలో కూడా మందకోడిగానే సాగుతోంది పోలింగ్. ఓటర్లను బూత్లకు రప్పించేందుకు నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. గల్లీ గల్లీ తిరుగుతున్నారు నేతలు. కొన్ని పోలింగ్ కేంద్రాల్లోనే క్యూలైన్లు కనిపిస్తున్నాయి. చాలా చోట్ల ఖాళీగా కనిపిస్తున్నాయి పోలింగ్ బూత్లు. అప్డేట్స్ తో TV nine ప్రతినిధులు ప్రభాకర్, రాకేష్ మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ముందుగా ప్రభాకర్ తో మాట్లాడదాం. ప్రభాకర్, ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నాం, మీరు ఉన్న పోలింగ్ సెంటర్ వద్ద పెద్దగానే క్యూ లైన్ కనిపిస్తోంది కనిపించింది. కానీ ఇప్పుడు మాత్రం తొమ్మిది గంటలకున్న లెక్కలు పరిశీలిస్తే పది పాయింట్ రెండు శాతమే, చాలా తక్కువ. ఎందుకు అలా జరుగుతోంది?
రైట్, మనం అప్పుడు కూడా చెప్పాం దానికి రీజన్. బేసికల్గా సిటీలో మందకోడి పోలింగ్గా ఉంటుంది, కాకపోతే ఇక్కడ కంప్లీట్గా కాంట్రాస్ట్ వాతావరణం కనిపిస్తుందని అప్పుడు చెప్పాం. ఎందుకంటే ఈవీఎం మొరాయించింది కాబట్టి అంత పెద్ద క్యూ లైన్ మనకు కనిపించింది. ఇప్పుడు చాలా యాక్టివ్ పోలింగ్ బూత్ దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ నాలుగు వేల ఓట్లు ఉన్నాయి. ఇప్పటి వరకు త్రీ హండ్రెడ్ మాత్రమే పోల్ అయ్యాయి. Seven point five percent polling నమోదైంది. అంటే ఓవరాల్ పర్సెంటేజ్తో పోల్చినా కూడా ఈ ఇక్కడ సెయింట్ ఆల్ఫోన్స్ హై స్కూల్ నాలుగు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఇక్కడ కళ్యాణ్ నగర్లో ఉంది, ఇది రహమత్ నగర్ కళ్యాణ్ నగర్లో ఉంది. సో ఇక్కడ ఇప్పటి వరకు త్రీ హండ్రెడ్ మాత్రమే పోలింగ్ స్టేషన్, ఇక్కడ త్రీ హండ్రెడ్ మాత్రమే పోల్ అయ్యాయి. నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. Seventy five booth number seventy six, అట్లాగే మిగతావి ఈ ఈ మొత్తం నాలుగు పోలింగ్ స్టేషన్స్లో కలిపి కేవలం మూడు వందలు మాత్రమే నమోదయ్యాయి. చూడొచ్చు, నా వెనకాల కౌంటర్స్ చూస్తున్నారు. చాలా మందకోడిగా ఎప్పుడో పది నిమిషాలకు కానీ ఒక పర్సన్ కూడా రావట్లేదు. చాలా మంది పోలింగ్ డే అంటే చాలా క్యూరియాసిటీ ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా వస్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు మాత్రం కొంత వాతావరణం భిన్నంగా కనిపిస్తుంది. ఎవరు కూడా అంత ఎర్లీగా రావట్లేదు. మధ్యాహ్నానికి ఇందాక సాగర్ చెప్పినట్టుగా డెఫినెట్గా మధ్యాహ్నానికి ఇంకాస్త డ్రై అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కొన్ని మాస్ ఏరియాల్లో మాత్రం ఉదయాన్నే కూలీకి వెళ్ళే వాళ్ళు కానీ పనులకు వెళ్ళే వాళ్ళు కానీ వాళ్ళు వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. క్లాస్ ఏరియాస్కు వస్తే కనుక డెఫినెట్గా చాలా మందకొడిగా సాగుతుందని చెప్పాలి. ఇక్కడ ఎన్నికలకు సంబంధించిన అధికారులు ఉన్నారు. ఎలా ఉన్నారండి? అంటే ఫ్లో ఎలా ఉంది? ఎంతసేపటికి ఒకరు వస్తున్నారు?
సార్ మాట్లాడు.
అంటే ఎంతసేపటికి ఒకరు వస్తున్నారు? ఎలా ఉందండి?
చాలా స్లో ఉంది సార్, మార్నింగ్ స్లో ఉన్నారు.
ఎంత ఎన్ని ఎన్ని ఓట్లు పోలయ్యాయి ఇప్పటివరకు అప్రాక్సిమేట్?
అప్రాక్సిమేట్ త్రీ హండ్రెడ్ ఉండొచ్చు, ఎగ్జాక్ట్ ఫిగర్ తెలియదు కానీ త్రీ హండ్రెడ్
అంటే ఉదయం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇట్లానే ఉందా ఫ్లో? ఒక ఎక్కువగా ఉండి తక్కువగా మారిందా?
అట్లనే ఇట్లా సేమ్ సేమ్ ఇలానే ఉంది.
రైట్, చూడొచ్చు ఆఫీసర్స్ కూడా చాలా రిలాక్స్డ్గా కూర్చున్నారు. చాలా తక్కువ టైం ఎక్కువ టైం తీసుకుంటున్నారు జనాలు పోలింగ్ స్టేషన్. చాలా ఫ్రీక్వెన్సీ అయితే ఎక్కువగా ఉంది ఒకరికి ఒకరికి మధ్య. మామూలుగా క్యూ లైన్స్ కనబడుతుంటాయి మనకి. రెండు పోలింగ్ స్టేషన్స్ వద్ద కూడా ఎలాంటి క్యూ లైన్స్ లేవు. మరి ఎక్కువగా ఓటర్లు లేరా అంటే నాలుగు వేలకు పైగా ఓటర్లు ఈ పోలింగ్ స్టేషన్స్లో ఓటు హక్కును వినియోగించుకోవాల్సి ఉంది. అయినా కూడా మందకొడిగా సాగుతుంది అనడానికి ఇది ఒక ప్రధాన కారణంగా చెప్పొచ్చు. టెన్ పర్సెంట్ మాత్రమే ఇప్పటి వరకు పోలింగ్ నమోదైంది, పోలింగ్ శాతం నమోదైంది. సో ఇప్పటికీ కూడా ఇంకా పెరగకపోతే మళ్ళీ లాస్ట్ ఎలక్షన్స్ రిపీట్ కావచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ దాటకపోవచ్చు అనే అది కూడా ఉంది.
ప్రభాకర్, అరవై ఏడు అరవై ఏడు ఈవీఎం మెషిన్స్ లో సమస్యలు ఉన్నాయని ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, అవన్నీ కూడా రెక్టిఫై చేశారా?
ఎస్, అంటే చాలా వరకు మేజర్ ఈవీఎంస్ అన్ని కూడా రెక్టిఫై అయిపోయాయి. బ్యాకప్ టీమ్స్ కూడా వెళ్ళాయి. దాంతోపాటుగా రిజర్వ్డ్ ఈవీఎంస్ను కూడా యూజ్ చేస్తున్నారు. ఎక్కడైతే ప్రాబ్లం వస్తుందో అక్కడ రిజర్వ్డ్ ఈవీఎంస్ను పెట్టారు. దాంతో పాటుగా కొన్ని technical teams, E C I L technical teams, అట్లాగే బిహెచ్ఈఎల్ టెక్నికల్ టీమ్స్, కొన్ని ఇమీడియట్గా రష్ అవ్వడానికి కొన్ని ఫ్లయింగ్ స్క్వాడ్స్ని కూడా పెట్టారు. సో ఆ టెక్నికల్ టీమ్స్ ఇవన్నీ కూడా ఈవీఎంస్ని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు, ఎప్పటికప్పుడు సార్ట్అవుట్ చేస్తున్నారు.
రైట్ ప్రభాకర్. అలాగే.